సార్, ఇంకొకటి ఏంటి అంటే కనుక, ఒక మామూలు వ్యక్తి ఒక లోన్ తీసుకోవాలంటే లాట్ ఆఫ్ ప్రొసీజర్ ఉంటుందన్నమాట. వెరిఫికేషన్స్ కానివ్వండి, ఒక డాక్యుమెంట్స్ మిస్ అయినా అసలు ఊరుకోరు. ఆ ప్రొసీజర్ అంతా చాలా హార్డ్గా ఉంటుంది. బట్ బిజినెస్ మ్యాన్స్ లోన్స్ తీసుకుని వాళ్ళు రీపే చేయకుండా హ్యాపీగా తిరుగుతున్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకోరు, వీళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్స్ తీసుకుంటారు. ఏంటి డిఫరెన్స్?
ఇది మిస్కాన్సెప్షన్ అండి.
ఏంటి?
చాలామంది అలా అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరికైనా లా ఒకటే, చట్టం ఒకటే, ఎవరికైనా ప్రొసీడింగ్ ఒకటే, ఎవరికైనా ఉండే కాంప్లికేషన్స్ అండ్ వచ్చే తీర్పు కూడా వాళ్ళు తీసుకున్న లోన్ని బట్టి ఉంటుంది. అయితే పెద్ద పెద్ద బిగ్ షాట్స్ బిజినెస్ మ్యాన్స్ ఏంటంటే వాళ్ళు దొరకరు, వాళ్ళని రీచ్ అవ్వడం కష్టం.
హ్మ్.
మీరు చెప్పినట్టు ఎవరైతే చిన్న వ్యక్తులు అంటే వాళ్ళ ఇన్కమ్ ఫెసిలిటీ ఒకటే స్టిపులేటెడ్ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు దొరుకుతూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళని అడిగి రికవరీ చేసుకోవడం ఈజీ ప్రొసీజర్ కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఎంత పెద్ద వ్యక్తికైనా సరే ఒక కోర్టు, ఆ కోర్టు ఇచ్చే డైరెక్షన్స్ ప్రకారం వాళ్ళు లోన్ రికవరీ కోసం వాళ్ళ ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
లోన్ రికవరీ అప్పుడు అవైలబిలిటీ ఆఫ్ the borrower అనేది కూడా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. బారోవర్, గ్యారెంటర్ ఇద్దరూ దొరకలేని పక్షంలో అప్పుడు వీళ్ళు ఇలాంటివి ఎట్లుంటాయంటే బయట అంత ఈజీగా దాని గురించి న్యూస్ రాదు కూడా. ఓన్లీ అవి ఏమవుతూ ఉంటాయంటే మీ నీరవ్ మోడీ అనేట ఆయన ఒక 1000 కోట్లు ఇలా అప్పు చేసి పారిపోయారు, ఇలాంటివి వస్తూ ఉంటాయి.
హ్మ్.
కానీ వాళ్ళ వెనకాల ఈ లీగల్ ప్రొసీడింగ్స్ జరగవనేది అబద్ధం, జరుగుతూ ఉంటాయి. ఎవరికైనా లోన్ ఇచ్చే ప్రొసీజర్ కూడా సేమే.
హ్మ్.
వాళ్ళు ఏదైతే గ్యారంటీ ఉంటుందో గ్యారంటీస్ పెట్టుకుంటారు. అలాగే ఏదైతే వాళ్ళ లోన్ కెపాసిటీ ఉంటుందో ఆ లోన్ కెపాసిటీని బట్టే ఆ పర్టికులర్ బ్యాంక్ కానీ ఎన్బిఎఫ్సిస్ కానీ ఇస్తూ ఉంటారు. ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది.
హ్మ్.
అది వాళ్ళ లోన్ అది పే బ్యాక్ కెపాసిటీని లేదా లోన్ ఇచ్చే లోన్ తీసుకొని తర్వాత రీపేయింగ్ కెపాసిటీని చూసి మాత్రమే ఒక బ్యాంక్ కానీ ఎన్బిఎఫ్సిస్ కానీ ఇస్తూ ఉంటాయి. అంతేగాని వాళ్ళు బిజినెస్ మ్యాన్ కదా అని చెప్పేసి బ్లైండ్గా ఇవ్వడం మాత్రం ఉండదు, జరగదు అది.